తమిళ నటుడు అండ్ అలాగే టీవీకే అధ్యక్షుడు విజయ్ ప్రచార సభలో నిన్న పెను విషాదం అయితే చోటు చేసుకుంది. అలాంటిది నిన్న కరూరులో జరిగిన రోడ్ షోలో సుమారు నలభై మంది వరకు అయితే ప్రాణాలు కోల్పోయారని చెప్పొచ్చు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, నిన్న చూసుకుంటే కనుక తమిళ నటుడు అండ్ అలాగే టీవీకే అధ్యక్షుడు విజయ్ గారు చేసిన ప్రచార సభలో నలభై మంది వరకు ప్రాణాలు కోల్పోయారు కరూరులో జరిగిన రోడ్ షోలో. సో ఏంటంటారంటే దీనికి కారణం మీరంటే మీరంటూ కూడా పార్టీ వాళ్ళైతే ఒక మాటల యుద్ధం నెలకొందని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇది ఇద్దరి పక్క తప్పు ఉంది. మీకు పుష్ప విషయంలో అల్లు అర్జున్ అందరూ తప్పు పడితే నేను అల్లు అర్జున్ సపోర్ట్ చేశాను, మీకు గుర్తుంటే.
అవును అవును
అంటే నేను అనేది ఏంటంటే అక్కడ అల్లు అర్జున్ ఇష్యూనే వేరు, కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు విజయ్ అనే వ్యక్తి ఒక పార్టీ పెట్టాడు. ఇరవై ఆరు ఎన్నికలకి ఇరవై నాలుగు నుంచి అతను పునాదులు వేసుకుంటూ వచ్చాడు. అతను వచ్చాక ఇప్పుడు పదివేల మంది అని అనుకున్నారు అనుమతి నిన్న కరూరులో.
అవును
ఆ ఇచ్చిన ప్లేస్ కూడా చాలా సన్నగా ఉంది అది. అంటే వీళ్ళు అడిగింది ఒకటి, వాళ్ళు ఇచ్చింది ఒకటి. సో యాంటిసిపేట్ చేయాలి విజయ్, విజయ్ టీం చేయాలి రేదర్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు విజయ్కి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మొన్న కూడా లాస్ట్ సభలో మీకు గుర్తుంటే కనుకైతే మదురై సభలో అడిగాడు.
మధురై సభలో
అంటే అతను అన్నారు కదా, డిఎంకే వాళ్ళు అన్నారు ఇవన్నీ ఓట్లుగా మారవని. ఈవెన్ కమల్ హాసన్ కూడా అన్నాడు ఇవన్నీ ఓట్లుగా మారవు, అభిమానులు వస్తారు కానీ అని.
అవును అవును
అతను సభలోనే అడిగాడు, మీరందరూ ఓట్లు వేస్తారా, అభిమానం కొద్దిగా వచ్చారంటే ఓట్లు వేస్తామన్నారు. అంటే మనం పవన్ కళ్యాణ్ది చూసాం లైఫ్, పొలిటికల్ ఎంట్రీ ఎలా వచ్చింది, పొలిటికల్ లైఫ్లో అతను పడ్డ స్ట్రగుల్ ఏంటి, టెన్ ఇయర్స్ తర్వాత అతను పార్టీ పెట్టాక ఒక విజయాన్ని చవిచూశాడు అతను.
అవును అవును
ఆ చూడటం కూడా మామూలుగా కాదు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. అంటే సక్సెస్ అంటే ఇలా ఉండాలి, ఇది సక్సెస్ అని చూపించాడు అతను. వేరాజ్ విజయ్కి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది చెప్పాలంటే తమిళనాడులో.
అవును అవును
అంటే అతను ఎంజీఆర్ని ముందు పెట్టుకున్నాడు, పెరియార్ సిద్ధాంతాలు అంటాడు, నేను సైద్ధాంతికంగా బీజేపీని వ్యతిరేకిస్తానంటాడు, తర్వాత రాజకీయంగా డిఎంకే నాకు ప్రత్యర్థి అన్నాడు, ఇన్ని చెప్పాడు అతను. అయితే అతనులో ఒక కొంచెం క్లారిటీ లోపిస్తుంది మనకి, అతని మాటల్లో ఒక తొందరపాటు కనిపిస్తుంది. అంటే పరిపక్వత ఇంకా రాలా. ఇప్పుడు పార్టీ పెట్టగానే ముఖ్యమంత్రిని అయిపోవాలనుకోకూడదు. ఇంకొక మాట నేను రెండుసార్లు చెప్పా గతంలో, ఇప్పుడు ఒక కారు కొనుక్కుని ఫారిన్ కారు ట్యాక్స్ కట్టకుండా కోర్టుకు ఎక్కేవాడు ముఖ్యమంత్రి అయ్యి రేపు పొద్దున ఏం చేస్తాడు? అంటే నిజాయితీ కావాలి.
అవును
ఇప్పుడు కృష్ణ గారు ఉన్నారు తెలుగు ఇండస్ట్రీలో. కృష్ణ గారి గురించి అందరికీ తెలుసు, ఆయన ఎంత ఓపెన్నెస్ అయింది, ఎంత మంచివారు అంటే తను చనిపోయే వరకు ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకేలాగా ఆయన ఉన్నారు. ఆయన మాట కావచ్చు, తీరు కావచ్చు, అంతా కూడా చాలా చక్కగా ఉండేది. నేను అనేది మీరు రాజకీయాల్లోకి రావాలంటే మొట్టమొదటి మీ దగ్గర ఉండాల్సింది నిజాయితీ.
అది అది లోపిస్తే మీరు మిగతా రాజకీయ నాయకుల్లాగానే ఇప్పుడు
అండ్ ఇంకొకటి, ఆయన మొన్న చేసిన వ్యాఖ్యలు కూడా కాన్ఫిడెన్స్ కంటే ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఆ వ్యాఖ్యలు చేసినట్టు అనిపించింది మేడం విజయ్ గారు.
ఖచ్చితంగా ఇప్పుడు మాట్లాడే విధానం కూడా సినిమా డైలాగ్స్ కాదు కదా. ఇప్పుడు మీరు రాజకీయ నాయకులు అయిపోవాలి అనుకుని, ఇప్పుడు సినిమా అనేది చాలా పవర్ఫుల్ మీడియా అండి. అందులో తమిళనాడు వాళ్ళకి అసలు యాక్టర్స్ అంటే అంత పిచ్చి, వాళ్ళు ఒక దేవుళ్ళలాగా కొలుస్తారు. మీకు తెలుసు, ఖుష్బు గుడి కట్టారు, ఇంకా ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ గుడి కట్టారు, రజనీకాంత్ గుడి కట్టారు, ఇప్పుడు దసరా కూడా పూజలు చేస్తున్నారు రజనీకాంత్ గుడిలో. అంటే మీరు ఆలోచించండి, అంటే వాళ్ళు మనుషులుగా చూడరు వాళ్ళని, ఎంజీఆర్ని ఒక దేవుడిగా చూస్తారు. మీకు ఎంజీఆర్ విగ్రహం ఒకటి మౌంట్ రోడ్లో ఉంటుంది. ఆ విగ్రహానికి కొన్ని సంవత్సరాలు నాకు తెలిసి, మరి ఇప్పటికి కూడా వేసినాడో లేదో నాకు తెలియదు, ఒక అబ్బాయి పొద్దున్నే ఆరులోపు వచ్చి రోజు దండ వేసి వెళ్తాడు.
ఓ ఓకే.
అది కొన్ని సంవత్సరాలుగా జరిగింది. ఆఫ్ లేట్ నాకు తెలియదు. అంటే నేను చెప్పేది అది పిచ్చనాలా వెర్రనాలా ప్రేమనాలా మనకి తెలియదు అది. అంటే అంత పిచ్చిగా ఉంటారు. అసలు దక్షిణాది వాళ్ళకే సినిమా అంటే చాలా ఇష్టం.
అవును.
మీరు అనుకుంటున్నారు కన్నడ వాళ్ళకి కూడా చాలా పిచ్చి, తెలుగు వాళ్ళకి చాలా పిచ్చి.
అంటే ఇంకొకటి మేడం, కల్ట్ లవ్ అంటారు నార్మల్గా, అంటే మితిమీరిన అభిమానము అది ప్రాణాల మీద వరకు తెస్తుందని చెప్పొచ్చు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు లాస్ట్ సభలో క్లియర్గా చెప్పాడు ఎవరు, విజయ్, మహిళలు రావద్దు అంటే ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, మీరు రిస్క్ చేసుకుని రావద్దు, మీరు టీవీల్లో చూడండి అని అతను ఒక సందేశం అయితే ఇచ్చాడు లాస్ట్ టైం. కానీ అన్ఫార్చునేట్లీ నిన్న చనిపోయిన వాళ్ళలో, స్టాంపీడ్ జరిగిన వాళ్ళలో ఎక్కువగా పిల్లలు, మహిళలు ఉన్నారు. అది ఎంత దురదృష్టకరం అండి, చాలా పెద్ద సంఘటన ఇది.
ఇంకొకటి పోలీస్ వాళ్ళదే తప్పు అంటూ కూడా విజయ్ విజయ్ గారు చెప్తున్నారు.
అందరిది అండి. ఇక్కడ తిలాపాపం తలా పిడికడండి. ఇక్కడ మీరు పోలీస్ వాళ్ళనే అనొద్దు, పోలీస్ వాళ్ళు ఒక స్టేజ్ దాటాక వాళ్ళు ఏం చేయగలరు చెప్పండి.
ఇంకొకటి మేడం, అంటే ఆరు గంటల సమయానికి ముందే యాక్చువల్గా రావాలి సభకి, లేటుగా వచ్చారు. అప్పటికి చాలా మంది అక్కడ క్రౌడ్ అయితే వచ్చేసిందని చెప్పొచ్చు, మరి కంట్రోల్ చేయలేకపోయారా పోలీస్ వాళ్ళు?
ఇప్పుడు ఏడు గంటలు మీరు సభకి లేటుగా వచ్చినప్పుడు ఫస్ట్ తప్పు విజయ్ది. మీరేం చేయాలి, వాళ్ళ ఆకలితో అలమటిస్తూ వాళ్ళు అక్కడ ఎండలో పడి ఉంటారు. వాళ్ళు ఎంత దాహం వేస్తుంది, ఎవరిస్తారు మంచినీళ్ళు వాళ్ళకి, ఎవరిస్తారు తిండి వాళ్ళకి, పిల్లలకి ఎవరిస్తారు పాలు?
అవును.
మీరు ఏడు గంటలు లేట్ అవుతుంది అన్నప్పుడు మీరు క్యాన్సిల్ చేసి ఉండాలి,
అవును
అంతే కదా.
అవును అవును.
ఏమి ఇప్పుడు అవసరం, ఇంకోసారి పెట్టుకోండి, డబ్బు మీదే. ఇప్పుడు ప్రాణాలు పోయింది ఎవరిది?
ఇప్పుడు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించినా కూడా ప్రాణాలు మాత్రం తిరిగి రావు.
అది సరిపోదండి. ఇప్పుడు ఎవరు అల్లు అర్జును క్రోర్ వన్ క్రోర్ ఇస్తే సరిపోదని గొడవ పెట్ల, ట్రీట్మెంట్ వాళ్లే చూసుకున్నారుగా. ఇక్కడ ఇది ఇంకా ఘోరం ఇది.
ఇంకా డిఎంకే తప్పు ఉందండి, టీవీకే తప్పు ఉంది, అంటే విజయ్ తప్పు ఉంది, తర్వాత విజయ్ టీం తప్పు ఉంది. ఇవాళ అతని సెక్రటరీ కావచ్చు, తర్వాత ఇది ఏమంటారు జనరల్ సెక్రటరీ సెక్రటరీలను కూడా విచారిస్తున్నారు, అరెస్ట్ చేస్తారు ఏదో అంటున్నారు. యాక్చువల్గా విజయ్ని అరెస్ట్ చేయాలని అనుకున్నారు, కానీ మళ్ళీ డిఎంకే వెనక్కి తగ్గుతోంది. ఇక్కడ ఇంకొక చిన్న విషయం ఏంటంటే చెప్పాల్సింది, చిన్న విషయం ఏంటి పెద్ద విషయమే, ఇరవై నాలుగు గంటలు కాకుండానే కరూరు నుంచి ఒక డిఎంకే ఏమంటారు కార్యకర్త ఒక హైకోర్టులో, మద్రాస్ హైకోర్టులో ఒక కేసు వేసేసాడు. ఎట్లా వేసేస్తాడు?
ఓకే.
వేసేసి ఇతన్ని ఇంకా ఎలో చేయకండి ర్యాలీలకని. ఇవన్నీ అంటే ప్రీ ప్లాన్డా, అంత ఫాస్ట్గా ఎలా చేస్తారు? ఇంకొకటి, అంత చిన్న రోడ్లో అంత జనం వచ్చినప్పుడు మీరు అంబులెన్స్కి దారి ఇమ్మని ఎలా అడుగుతారు?
అవును
ఇంకొక విషయం ఏంటంటే విజయ్ చెప్పేది, విజయ్ సిబిఐ ఎంక్వైరీ అడిగారు.
అవును
ఎందుకు అడిగారు? అక్కడ రాళ్ళు విసిరారు అంటే డిఎంకే మనుషులు అందులో ఉన్నారు, వాళ్ళు టీవీకే కండువాలు కప్పుకుని అల్లర్లు సృష్టించడానికి వచ్చారు అనేది అతని ఎలిగేషను.
ఓకే.
రెండోది, ఈ పోలీసులు వాళ్ళ మీద లాఠీ చార్జీ చేశారు. ఇంకొకటి ఏమైందంటే అతని కాన్వాయ్ అనాలా అది ఆ ప్రచార వాహనం వచ్చినప్పుడు దాని వెంట ప్రజలు పరిగెట్టారు. అంటే ఇక ప్లేస్ లేదు మీకు ఎక్కడా కూడా, క్రిక్కిరిసిపోయి మీరు అంబులెన్స్ కోసం వెనక్కి జరగమంటే వేర్ they will go.
అవును.
ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళాను అనుకోండి, నా వెనక వాళ్ళు పడిపోతారు, ఆ వెనక వాళ్ళు పడిపోతారు, అట్లా పడిపోయి స్టాంపీడ్ జరిగింది.
ఇంకొకటి మనం సభలను నిర్వహించాలంటే ఒక ప్రత్యేకమైన ఒక గ్రౌండ్ లేకపోతే అది చూసుకొని సభ పెట్టాలి అంటే సేఫ్ సైడ్ గా. అలాంటి రోడ్ షోలో వాళ్ళు ముందే ఊహించలేకపోయారా ఇలాంటివి జరుగుతుందని? ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అసలు రోడ్ షోలు బ్యాన్ చేయండి అబ్బా. మీరు సభలు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, అసలు ఎందుకండి మీరు మీ సందేశాలన్నీ కూడా మీరు టీవీలో ఇవ్వండి.
అవును.
ప్రజలు ఎందుకు రావాలి? వాళ్ళ డబ్బులు తగలేసుకుని వాళ్ళ ప్రాణాలు బలిపెట్టుకుని మీకోసం వచ్చాక వాళ్ళ కుటుంబ, ఇప్పుడు ఒక ఆడది చనిపోతే ఒక కుటుంబం నాశనం అయిపోతుంది, పిల్లలు అనాథలైపోతారు.
అవును.
నేను ఇప్పుడు అది జరగగానే అతను ఇంకా ఐదు నిమిషాల్లో అతనిది అయిపోయి ఉండేదండి స్పీచ్. ఇది జరగగానే ఆపేశాడు. కరెంట్ ఎందుకు ఆపేశారు? డీజీపీ ఏమంటున్నాడు, అక్కడ వాళ్ళందరూ పోల్స్ అవన్నీ ఎక్కువ ఉన్నారు అని అంటున్నాడు. పోల్స్ ఎక్కువ ఉంటే మీరు ఎలా ఆపేస్తారు? ఇంతమంది జనం ఉన్నప్పుడు తొడతక్కుడు అవుతుంది కదా.
అవును.
పిల్లలకి చీకట్లో ఏం చేస్తారు పిల్లలు, తల్లులు? అక్కడ డీజీపీ తప్పు ఉంది. ఎప్పుడు కూడా కింద వాళ్ళు తప్పు ఉండదండి. ఇప్పుడు ఒక చీఫ్ మినిస్టర్ చెప్తేనే ఒక వీళ్ళు చేస్తారు పనులు, డీజీపీ కావచ్చు మరొకళ్ళు కావచ్చు, వాళ్ళ ఆర్డర్స్ ప్రకారం. ఇంకొకటి, అర్ధరాత్రి ఒంటి గంటకి వెంటనే ఇదేంటి స్టాలిన్ వెళ్ళి పరామర్శించేశాడు. అంటే ఎవరికి వాళ్ళు దీన్ని రాజకీయంగా ఎలా వాడుకోవాలి
ప్రజల ప్రాణాల మీద వాళ్ళకి ఆసక్తి లేదు కానివ్వండి, రాజకీయ పరంగా అడ్వాంటేజ్ తీసుకుంటారు.
ఉండదండి. ఇప్పుడు శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటారు, మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఆ చిల్లర డబ్బులు ఏరుకోవడం అని. అట్లాగా రాజకీయ నాయకులు రాబందుల్లాగా రెడీగా కాచుకుని ఉంటారు.
మేడం ఇంకొకటి, దీని వెనకాల కుట్ర ఉందని అండ్ అలాగే పదిహేను రోజుల క్రితమే ఒక నెటిజన్ కూడా కామెంట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఒక దాడి జరుగుతుంది, అది కూడా విజయ్ గారి సభలో దాడి జరుగుతుంది, అరవై మంది వరకు చనిపోతారంటూ కూడా ఒక నెటిజన్ కామెంట్ పెట్టారు. ఇప్పుడు అది ఒక వివాదాస్పదంగా మారింది, వైరల్ గా మారుతుందని చెప్పొచ్చు. ఏమంటారు మేడం?
ఒక ఆనందన్ ఒక వ్యక్తి ఎక్స్లో పోస్ట్ చేశాడు, త్వరలో ఒక ర్యాలీలో ఒక యాభై మంది దాకా చనిపోతారని చెప్పాడు.
అవును.
కరెక్ట్గా అలాగే జరిగింది. అంటే అతను యాంటిసిపేట్ చేసి ఉండొచ్చు. కొన్నిసార్లు మీకు టెలిపతి, టెలివాయిస్, టెలిక్లియరెన్స్ అంటాం కదా, అట్లా ఏదో జరిగి ఉండొచ్చు. దాన్ని మనం అబ్బాయి ఏదో కుట్రకోణం ఉందని నేను అన్ను, అది యాక్సిడెంటల్గా కూడా జరిగి ఉండొచ్చు.
ఓకే.
కాకపోతే అతనికి విజయ్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేనట్టుంది, అది ఓకే, అది అతని వ్యక్తిగతం. కానీ అది నిజంగా జరిగింది. ఇప్పుడు కొన్ని చెప్తూ ఉంటారు కదా ఇప్పుడు జ్యోతిష్యులు కూడా, ఈ సంవత్సరం రాశి ఫలాల్లో ఎక్కువ మంది చనిపోతారు, లేకపోతే తుఫాన్లు వస్తాయి, పంట నష్టం జరుగుతుంది, లేదు ఒక నాయకుడు చనిపోతాడు, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును. అవును.
ఆ రకంగా అతను యాంటిసిపేట్ చేసి చెప్పాడా, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది చూడాలి. ఏది ఏమైనా అది నిజమైందండి. ఇంకొకటి, ఇప్పుడు ఈ మొత్తం సిట్యువేషన్ తీసుకుంటే ఇప్పుడు ఒకవేళ విజయ్ బీజేపీకి దగ్గర అవుతాడా?
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు పన్నీర్ సెల్వం వాళ్ళు వెళ్ళి కలిశారు, తర్వాత ఇప్పుడు ఎడప్పాడి వెళ్ళి కలిశారు. వీళ్ళందరూ కూడా ఏఐడిఎంకే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము టీవీతో చేతులు కలపాలనుకుంటున్నాం అన్నారు. సో దీన్ని బీజేపీ అస్త్రంగా వాడుకుంటుందా? ఇప్పుడు బీజేపీ దగ్గర అవుతుందా విజయ్కి? సో విజయ్ వీళ్ళతో కూటమి కడితే అప్పుడు డిఎంకే ఇప్పటికే భయపడుతోంది. చెప్పాలంటే స్టాలిన్కి ఇప్పుడు బాగా యాంటీ ఇది ఉంది అతనికి తమిళనాడులో.
అవును. అవును.
సో అందువల్లే టీవీకే సభలకి వాళ్ళు ఆచితూచి అనుమతులు ఇస్తున్నారు. రెండు, వాళ్ళ దృష్టి అంతా కూడా ఇప్పుడు విజయ్ మీద ఉంది. కాబట్టి ఇప్పుడు విజయ్ని ప్రొజెక్ట్ చేస్తూ ముందుకెళ్తారా, లేదు ఎడపాడిని ప్రొజెక్ట్ చేస్తూ ముందుకెళ్తారా? ఇప్పుడు ఏ రకంగా తమిళనాడు రాజకీయాలు టర్న్ తీసుకోబోతున్నాయి అనేది మనం చూడాలండి. ఏది ఏమైనా ఇవాళ మనం చనిపోయిన వాళ్ళందరికీ సానుభూతి తెలుపుతున్నాం మనం, చాలా బాధాకరం అది. ఇలాంటి సంఘటనలు మాత్రం పునరావృతం కాకూడదు. ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి, అంటే మీకు ఏమంటారు, సినిమా వాళ్ళంటే క్రేజ్ ఉండొచ్చు, కానీ మీ ప్రాణాలు బలి పెట్టుకోకండి, మీరు వెళ్ళకండి ఫస్ట్. ఇదే విధంగా ఇంకొకటండి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏమంటారు, సినిమా రిలీజ్ ముందు కూడా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్, తర్వాత సక్సెస్ మీట్లు ఇవన్నీ పెట్టకండి, అవసరం లేదు.
అవును.
ఒక్క ఒక్క సభ పెద్దగా చేయండి, మీరు అక్కడ వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు అందివ్వగలిగితేనే చెయ్యండి. ఎందుకంటే పూర్వం వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మనకి దూరాలు పెరిగిపోయాయి, తర్వాత ట్రాఫిక్ నియంత్రణ లేదు, ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనుషులకి, గతంలో లాగా కాదు.
అవును. ఉమ్.
కాబట్టి ఇప్పుడు మీరు ఏది చేయాలన్నా కూడా ఆలోచించి చేయండి, చేయకపోతే వచ్చి నష్టం లేదు.
ఉమ్.
మీ ప్రచారం కోసం ప్రజల్ని బలి చేయొద్దు. అది సినిమా వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు.
ఉమ్.
ప్రజలు కూడా మీ పిచ్చి తగ్గించుకోండి, వాళ్ళు కూడా మామూలు మనుషులే.
ఉమ్. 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 ఉమ్.
మనం వాళ్ళని ఒక నాయకుల్ని చేస్తాం.
హైప్ చేస్తున్నాం.
మనం నాయకుల నుంచి మీరు వాళ్ళని దేవుళ్ళని చేయకండి, చేసి మీ జీవితాలను మీరు పణంగా పెట్టకండి.
ఉమ్. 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 ఉమ్.
ఇదొక్కటే మనం చెప్తాం.
Okay okay madam, thank you.
Thank you.